Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో అయితే మటుకు cutwork stiching అండి. అది కూడా నెక్ డిఫెక్ట్ ఉన్న, నెక్ వెడల్పుగా ఉంటే ఎలాగ తగ్గించుకోవాలి అని చెప్పేసి అన్న వీడియో కూడా. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. సో ఇంత పర్ఫెక్ట్గా ఎలాగ స్టిచ్ చేయాలని చెప్పేసి అయితే మటుకు ఫుల్గా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే మటుకు వీడియో చేశాను. స్కిప్ చేస్తే మటుకు ఎక్కడ కూడా మీకు యూజ్ అయ్యే టిప్స్ ఏంటివి కూడా మీకు అర్థం కాదనమాట. ఓకేనా? వీడియోని స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే మటుకు cutwork stiching చూపించండి అని చెప్పేసి అన్నారు. అలాగనే సో ఇలాంటి బ్లౌజులు ఇలాగ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలాగ స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. యాక్చువల్లీ ఇట్లా వెడల్పుదని చెప్పేసి అంటే మన పెద్ద మిషన్లలో వేసినప్పుడు అయితే మటుకు రాదు. ఇది రెడీమేడ్గా తీసుకున్నారంట మీషోలో, మనకు తక్కువకి వస్తుందని చెప్పేసి అని. సో ఇలాగ వచ్చేసింది అనమాట. నెక్ చూసారా ఎంత బ్రాడ్గా వచ్చేసింది. ప్లస్ ఇలాగా క్రాస్లో వచ్చేసింది. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఇలాగా క్రాస్లో వచ్చేసింది. మీకు తెలుస్తుందా డిఫరెంట్? ఇలా చూడండి, ఫోల్డింగ్ ఇక్కడ ఫోల్డింగ్ చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చూడండి డిస్టెన్స్. సో ఈ వెడల్పు అని చెప్పేసి అనేది చాలా డిఫరెంట్గా వచ్చేసింది. సో తక్కువలో వచ్చినప్పుడు మనకు అన్ని డిఫెక్ట్లు ఉంటాయండి. క్లాత్ అయినా కానీ చూడండి, వర్క్ చూడండి, మొత్తం అంతా కూడా కంపల్సరీ డిఫరెంట్ అయితే ఉంటుంది. ఓకేనా? మనం కస్టమైజ్ చేసిన దానికి ఇలాగ తీసుకున్న దానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏమంటే ఇప్పుడు ఇది చూపించడానికి రీజన్ కూడా ఏమంటే చాలా మంది చిన్న మిషన్లలో ఇప్పుడు బిగినర్స్ ఉంటారు కదా, సో అలాంటి బిగినర్స్కి కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. సో అందుకనే వాళ్ళ నెక్కు తగ్గట్టుగా ఎలాగ అడ్జస్ట్ చేయాలని చెప్పేసి అనేది ఈ వీడియో. అలాగే కట్ వర్క్ కూడా చూపించమన్నారు కదా, సో అందుకోసం అని చెప్పేసి అని వీడియో అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి ఫస్ట్ వీళ్ళకు సో ఫస్ట్ అయితే బ్లౌజ్ని ఇలాగా కంపల్సరీ ఇలా ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నప్పుడు వీళ్ళ నెక్ ఎక్కడికైతే కూడా ఉందో, సో ఇక్కడికి మనకు మార్కింగ్ ఉండేది. సో ఇక్కడికి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ ప్రకారము కటింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ని ఇలా పెట్టుకొని కరెక్ట్గా నెక్ లైన్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఈ మార్కింగ్ పెట్టేసి ఇలా పెట్టి మనము ఈ ఎక్స్ట్రాగా అయితే కటింగ్ చేసేయాలన్నమాట. లేదు అని చెప్పేసానంటే మీకు ఈ షోల్డర్స్ దగ్గర జాయింట్ అనేది పడుతుంది. ఓకేనా? సో ఇలా పెట్టి కట్ చేసామనంటే ఇప్పుడు ఇక్కడి వరకు మనం తీసేసుకొని మనం ఇప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసిన తర్వాత మనకి ఇక్కడ షోల్డర్కి తక్కువ వచ్చేస్తుంది. సో ఇప్పుడు అలా తీసేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ లేదు అని అంటే ఈ షోల్డర్స్ దగ్గర తక్కువ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అందుకోసమని కటింగ్ చేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరకే పెట్టి మనకి ఏదైతే కూడా వాళ్ళ షోల్డర్ పాయింట్ ఉంటుందో ఆ షోల్డర్ పాయింట్ కరెక్ట్గా నెక్ లైన్ దగ్గరికి పెట్టి మనము కటింగ్ చేసేయాలి. అప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది మనము రిమూవ్ చేయొచ్చు అనమాట. ఓకేనా?
సో ఫస్ట్ ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ లైన్స్ ఈక్వల్గా ఉండేటట్లుగా చూసుకోండి. సో వర్క్స్ మళ్ళీ షోల్డర్ డిఫరెంట్ వచ్చేస్తుంది. సో ఈ వర్క్ ఈక్వల్గా ఉండేటట్లుగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మనకు ఒక లైన్ అయితే చేసుకోండి. వాళ్ళకి ఎంతైతే కూడా డిఫరెంట్ ఉందో సో ఇలాగా మార్క్ చేసుకొని ఇక్కడ క్రాస్గా రావాలండి. ఇక్కడ ఈక్వల్గా ఇలా చేయకండి, మీకు అప్పుడు మళ్ళీ బాడీ మెజర్మెంట్స్ వేరే అవుతుంది. సో ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. సో ఆ లైన్ డ్రా చేసుకొని కరెక్ట్గా ఆ లైన్ మీదనే మనము స్టిచ్ పడేటట్లు చూసుకోండి. సో ఆ లైన్ మీదనే మనకు స్టిచ్ అనేది పడేటట్లుగా చూసుకోండి. ఈ స్టిచ్ వేసేటప్పుడు కంపల్సరీ ఈ నెక్ లైన్స్ ఈ పక్క, సో ఇటు సైడు ఇటు సైడు ఈక్వల్గా ఉండేటట్లుగా చూసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మనకు ఆ క్రాస్ అనేది వెళ్ళిపోతుంది. మనకు ఏదైతే కూడా మార్క్ అనేది పెట్టుకున్నామో ఆ మార్క్ దగ్గర ఒక చిన్న కాట్ అనేది ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఇలాగా ఈక్వల్గా అయితే పెట్టేసేసుకోండి. వర్క్ ఎంతవరకు అయితే ఉందో సో అంతవరకు అయితే పెట్టేసేయండి. సో అలాగా మార్క్స్ అయితే పెట్టేసేసుకొని ఇలా ఈక్వల్గా పెట్టేసుకున్నాక మనకు కుట్టేటప్పుడు జరక్కోకుండా ఇలాగా పిన్స్ అయితే పెట్టేసేయండి. ఓకేనా? సో అప్పుడు మీకు సెంటర్ మార్కింగ్ మారదు, క్లాత్ జరగదన్నమాట. సో ఈ పెద్ద మిషన్లలో మనకు జాక్ మోడల్లలో టోటల్గా కూడా ఇలాగా మనకి ఇక్కడ ఓన్లీ వన్ స్టిచ్ ప్రెస్ చేస్తే ఓన్లీ వన్ స్టిచ్ ముందుకు వెళ్తుంది అనమాట. సో ఇలాంటి ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఈ కరువు దగ్గరకు వచ్చినప్పుడు స్లోగా కూడా మనం కుట్టుకోవచ్చు. సో అలాగే స్పీడ్ కంట్రోల్ అనేది మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అనేది ఏమి ఉండదండి. ఓన్లీ హ్యాండ్స్తోనే మనము మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాము. మనకు చిన్న మిషన్లలో అయితే మనకు ఆంతలకి కూడా వెనకాల పాదం లేపడానికి, గుర్రం లేపడానికి అయితే మటుకు మనం పట్టుకొని చేస్తూ ఉండాలి చేతులతో కూడా. దీనికి అలాగా ప్రాబ్లం ఉండదు.
సో అందుకే సీనియర్ టైలర్స్ ఎప్పుడు కూడా పెద్ద మిషన్లకే ఇష్టపడతారనమాట, చిన్న మిషన్లకు కాకుండా. ఇలాంటి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉంటాయని. At the same time finishing కూడా డిఫరెంట్ ఉంటుందిలేండి. సో ఏదైతే కూడా డిజైన్ ఉంటుందో లైను, ఆ లైన్ ఎమ్మడి మనము నిదానంగా అయితే కుట్టుకుంటూ రావాలండి. సో మనకు రౌండ్ నెక్కులు కుట్టినట్లుగా ఫాస్ట్గా అయితే అవ్వవు ఈ బ్లౌజులు. అందుకనే కట్ వర్క్ కుట్టే దానిలకు కాస్ట్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటాం అనమాట. సో చూస్తున్నారు కదా, స్లోగా మనకు ఆ లైన్ ఎమ్మడే మనకు కుట్టు అయితే రావాలి. చూడండి, మనము పిన్స్ పెట్టడం వలన ఇక్కడ ఎంత క్లాత్ జరిపినా మనకు ప్లేస్మెంట్ అయితే మారదు. కార్నర్కి వచ్చినప్పుడు మటుకు మనము ఆ సింగిల్ స్టిచ్ ప్రెస్ చేస్తే మనకు చాలా ఈజీగా కరెక్ట్ కార్నర్కి కరెక్ట్గా వస్తుందన్నమాట. లేదంటే మనం పెడల్తో తొక్కినప్పుడు స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా, అలా వెళ్ళకుండా కరెక్ట్ కార్నర్కి మనము సింగిల్ స్టిచ్ ప్రెస్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇంకొక చిన్న టిప్ ఏమంటే, ఎప్పుడైనా సరే మనకు క్లాత్ని తిప్పుతున్నామంటే నీడిలు కిందకే ఉండాలి, ఓకేనా? నీడిలు పైకి పెట్టి మనం క్లాత్ తిప్పకూడదు, అప్పుడు కుట్ట అనేది వార వచ్చేస్తుంది, గ్యాప్ వస్తుంది. సో మొత్తం ఇలాగనే అండి, నేను కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా.
సో మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం మనకి ఈక్వల్గా అయితే రావాలి. సో ఇక్కడ ఈక్వల్గా వచ్చిన తర్వాత ఏదైతే కూడా కాట్ పెట్టింటామో అక్కడి నుంచి ఒక మనకు అంటే ఈ లైన్ డ్రా వేసినాం కదా స్టిచ్చింగ్ లైను, ఆ స్టిచ్చింగ్ లైన్ కంటే ఇంతమైన క్లాత్ అనేది ఒక పావించుమైన మనకు క్లాత్ అనేది వదులుకోండి. ఓకేనా? ఎడ్జెస్కి కట్ చేయకోకుండా ఇంతమైన క్లాత్ ఉండేటట్లుగా చూసుకోండి. అప్పుడు కొంచెము బ్లౌజ్ అనేది వాళ్ళకి కొంచెం టైట్ అయినా కానీ ఆ కాట్లు పెట్టిన చోట ఏదైతే కూడా కట్ వర్క్కి మనం తిప్పుతామో సో అక్కడ మనకు క్లాత్ అనేది పిగులుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కరెక్ట్గా ఈ కర్వ్స్ ఎక్కడైతే కూడా ఉన్నాయో మొత్తం అంతా కూడా ఈ కర్వ్స్ ఉన్నాయి కదా, సో ఈ కర్వ్స్ దగ్గర అంతా కూడా మనకు కాట్లు అయితే ఇలాగా కరెక్ట్ ఎడ్జ్ వరకు ఉండేటట్లుగా పెట్టేసుకోండి. థ్రెడ్కి పడకూడదు. ప్రతి ఒక్క ఎడ్జ్కి మనము ఇలాగా ఎడ్జ్ వరకు కత్తెరతో అయితే మటుకు పెట్టాలి. అందుకే మొనలు షార్ప్గా ఉండే కత్తెర యూజ్ చేయండి. సో మీరు అలాంటిది కొత్తది యూజ్ చేసైనా మీరు చూసుకోండి. సో ప్రతి ఒక్క ఎడ్జ్కి ఉండాలండి, లేదని చెప్పేసానంటే మనకు ఆ షేప్ అనేది కరెక్ట్గా తిరగదు. గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే కూడా థ్రెడ్ ఉంటుందో మిషన్ స్టిచ్ అయితే ఉంటుందో ఆ మిషన్ స్టిచ్కి మనకు పడకూడదు, కానీ ఎడ్జ్ వరకు వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనము ఏవైతే కూడా ఈ వంపులు ఉన్నాయో మనం ఇలాగా ఫింగర్తో కొద్దిగా ఇలాగా బయటకు అనుకుంటే మనకు ఆ స్టిచ్ అనేది ఆ వర్క్ వరకు ఏదైతే కూడా ఎడ్జెస్ వరకు ఉన్నామో ఆ మూలలకి అలాగనే ఉండేసి ఓన్లీ ఈ వర్క్ మాత్రమే మనకి ఇలాగా బయటకు వస్తుంది అనమాట. ఇట్లా కార్నర్స్లో ఇట్లా షార్ప్ ఎడ్జెస్ ఉండేటివి మనకి ఇలాగా కొంచెము ఫింగర్తో రాకోకుంటే స్క్రూడ్రైవర్ కానీ లేదని చెప్పేసానంటే చిన్న నీడిల్ కానీ తీసుకోండి. ఇలా ప్రతి ఒక్కటి మనము ఇలాగ అనుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసి పైకుట్టు వేసేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది.
ఇలా మొత్తం అనుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఈ లైన్ ఉంది కదా, మనకు ఏదైతే కూడా వర్క్ పడిన లైన్ ఉంది కదా, సో ఆ లైన్ ఎడ్జ్కే మనము కుట్ట అనేది వేయాలన్నమాట. అప్పుడే మనకు నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్. చాలామంది ఇప్పుడు ఇది తిప్పేసినాం కదా అని చెప్పేసి అని చక్కగా వేస్తారనమాట కుట్టు. సో అలాగా చక్కగా వేస్తే గిన మీకు ఏమవుతుందని అంటే వర్క్ మీద స్టిచ్చింగ్ అనేది పడుతుంది కదా, యాక్వర్డ్గా కనిపించేస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ అదే వంపుల ప్రకారమే మనము స్టిచ్చింగ్ అయితే చేయాలి. మధ్య మధ్యలో మనకి ఈ వర్క్ అనేది లోపలికి వెళ్ళి ఉంటుంది కదా, సో అప్పుడు ఫింగర్తో ఇలాగ అనుకుంటూ మనం చేసుకుంటూ రావాలండి. సో నా దగ్గర ఆల్రెడీ పెద్ద మిషన్ ఉన్నా కానీ మళ్ళీ నేను త్రిబుల్ ఆర్లో జాక్ మిషన్ తీసుకోవడానికి కూడా ఇదే రీజన్ అండి. సో మనకు పెద్ద మిషన్లో ఇలాగ స్పీడ్ కంట్రోల్ అనేది ఉంటుంది, మనము ఓన్లీ హ్యాండ్ మూమెంట్ అనేది ఈజీగా ఇచ్చేసేసుకోవచ్చు అనమాట. చిన్న మిషన్లకు మనకు పెద్ద మిషన్లకు అదే డిఫరెంట్. అందుకని డైరెక్ట్ టైలర్స్ కూడా నేను పెద్ద మిషనే అలవాటు చేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఫ్యూచర్స్ మనకు చిన్న మిషన్లలో ఉండవు. సో మామూలు ఇంట్లో మనకు కుట్టుకునేంత వరకు అయితే చిన్న మిషన్లు సరిపోతుంది, కానీ సో బయటికి మనం ఒక ప్రొఫెషనల్లో కుట్టాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మనకు పెద్ద మిషన్ ఉంటేనే మనకు కొంచెం వర్క్ ఫాస్ట్గా అవుతుంది. ప్లస్ ఇట్లాంటి కొంచెం స్పీడ్ కంట్రోల్స్ కానీ మనం యూజ్ చేసే విధానం కానీ అన్నీ కూడా డిఫరెంట్ ఉంటుంది. వన్స్ మనకు పెద్ద మిషన్లు అలవాటు అయిపోయినాక చిన్న మిషన్ల పైన కుట్టాలి అని చెప్పేసి అంటే కూడా అన్నీ చాలా కష్టంగానే ఉంటుంది.
సో మొత్తానికి ఇదండి, కట్ వర్క్ కుట్టాలి అని చెప్పేసి అంటే ఇంత తిప్పలు పడాలి, అప్పుడే మనకు ఈ షేప్స్ అనేది ఇలాగ ఇంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారా, ఎడ్జెస్ మొత్తం అంతా కూడా ఎంత షార్ప్గా మనకు కరెక్ట్ వర్క్ కాటుకే వచ్చేసింది. ఓకేనా, ఇవి నేను యూజ్ చేసే టిప్స్ అయితే, నేను కుట్టే విధానం అయితే. మరి మీకు ఎలాగ అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.